ఘనంగా కొనసాగుతున్న శ్రీమద్ భాగవత సప్తాహ మహోత్సవం మానకొండూరు మండలంలోని గంగిపల్లి గ్రామంలో గోపాల మురళీకృష్ణ ఫంక్షన్ హాల్లో ఘనంగా భాగవత సప్తాహ మహోత్సవం సోమవారం నాలుగో రోజుకు చేరుకుంది. అభినవ శుక పురాణ వాచస్పతి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్యచే ప్రవచనామృతం కొనసాగింది. ప్రతి మనిషికి ఆనందం ముఖ్యమని, లౌకిక ఆనందం తాత్కాలికం మాత్రమేనని, నిజమైన ఆనందం భాగవత ప్రవచనం ఆలకించడం ద్వారానే అనుభవం పొందగలుగుతారని వేణుగోపాలాచార్య అన్నారు. రాయప్రోలు సుబ్రహ్మణ్య శర్మ వాయులేను, రాగిళ్ల నాగభూషణ మృదంగం వాద్య సహకారంతో ఆసాంతం వీణుల విందుగా కొనసాగింది. నేటి నుండి 28వ తేదీ శుక్రవారం వరకు ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు ఈ ప్రవచనం కొనసాగుతుందని వైదిక నిర్వాహకులు, జ్యోతిష్య వాస్తు పండితులు నమలకొండ రమణాచార్యులు తెలియపరిచారు. వంగపల్లి సావిత్రమ్మ కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు మరియు పండితులు రామకృష్ణమాచార్యులు, వినయ్ స్వామి, బ్రహ్మశ్రీ సిరిసిల్ల రామశర్మ, నమిలకొండ రఘురామాచార్యులు మొదలగు పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎవరికి తెలియదు. భాగవతానికి ఉండేటువంటి ద్వాదశ స్కందాలు, 12 స్కందాలు.
అస్మదాచార్యవర్యులైన శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ పెద్దజీయర్ స్వామి వారి యొక్క దివ్య చరణాన్ని సేవిస్తూ శ్రీమద్ భాగవత జ్ఞాన రసయజ్ఞానికి పరిపూర్ణమైన అనుష్ఠానాన్ని అనుగ్రహించేటువంటి పెద్దల్ని సేవిస్తూ స్వాగతిస్తూ శ్రీమద్ భాగవత పారాయణ క్రమాన్ని అనుగ్రహిస్తున్నటువంటి యొక్క పెద్దల్ని స్వాగతిస్తూ కళాపరిపూర్ణమైనటువంటి కృష్ణ పరమాత్మకు ఆనంద సాగరుడైనటువంటి యొక్క సామవేద గానాన్ని అందిస్తున్నటువంటి యొక్క పెద్దల్ని, పండితుల్ని, భక్తుల్ని ఆస్వాదిస్తున్న భక్తుల్ని స్వాగతిస్తూ ప్రేమ కంటే భక్తి కంటే మూలమేమిటంటే శ్రద్ధ. నిజంగా ఇట్లాంటి ఆనందం మళ్ళీ మనకు దొరకదండి. ఒక పక్కన సామగాన రసప్రదాయమైనటువంటి సంగీతం, మరొక పక్కన మంత్రశాస్త్ర ఉద్ధృతమైనటువంటి యొక్క వాసుదేవ మంత్రం, ఆ వెనక పారాయణం అంతా వచ్చిన తర్వాత అన్ని వయస్సుల వారు ఆడుకునేటువంటి ఆనందదాయకమైన భాగవతం యొక్క ఆట. ఈ ఆట జీవితంలో మర్చిపోం. చిన్ననాటి కథలన్నీ చెప్పుకుంటే పెరిగిన తర్వాత ఏదో తెలియనటువంటి యొక్క ఆనందం హృదయం నిండిపోతుంది. హృదయం నిండిందా బ్రతుకు పండుతుంది. శ్రీమద్ భాగవత పారాయణం చేసేటువంటి వారికి నాకు దాదాపు 70 వచ్చాయి. మేము 18 సంవత్సరాల వయస్సు నుంచి 55 సంవత్సరాల వయస్సు వరకు ఒకరిని ఒకరు విడవకుండా తిరిగాము. ఎన్నిసార్లు తిరిగాము, ఎక్కడెక్కడికి తిరిగామంటే యావత్ భారతదేశాన్ని ఒక 5 సార్లు తిరిగాము.
ఆనాటి మాటలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఇద్దరి గుండెలు నిండిపోయినాయి. నేను మధ్యాహ్నం నిద్రపోలేదు ఇవాళ. ఆనాటి యొక్క మధుర స్మృతులన్నీ కూడా తెలుపుకుంటూ ఎంతటి దరిద్రంలో పుట్టాం మేము, ఎంత పేదరికం మాకప్పుడు, ఎలా బతికాం, కుటుంబాన్ని ఎలా పోషించాం, ఎలా నగడం లేదే, ఎంత అదృష్టవంతులం అనుకోని మాట్లాడుకున్నామండి. ఈ భాగవతం కూడా అటువంటిది. భాగవతం అంటే భగవత్ సంబంధమైనటువంటి ఒక స్నేహము, ప్రేమ. స్నేహం చేస్తే మనుషులం ఎవరి ముందు వెళ్ళిపోయినా వెనక వెళ్ళిపోయేవాడు దుఃఖిస్తాడు. కానీ ఆయనతోని సంబంధం పెట్టుకొని ప్రేమగా ఆయన దగ్గర వ్యవహరించగలిగితే, ఆయనే సర్వస్వం అని నమ్ముకోగలిగితే ఉంటాడట స్వామి. ఇంతటి ఆనందం వివాహాలు జరిగినా దొరకదండి, ప్రవేశాలు జరిగినా దొరకదండి, ద్రవ్యం దొరికినా దొరకదండి, ఏదో ఆకస్మికమైనటువంటి ఒక ఐశ్వర్యం కలిగినా ఈ ఆనందం రాదు. దీన్ని ఏమంటారంటే బాల ఆనందం అంటారు. పిల్లలలో ఉండే నిజమైనటువంటి ఒక ఆనందాన్ని మనం ఈ భాగవతంలో అనుభవిస్తున్నాం. ఇక్కడ కీర్తనామృతం అంటే ఆనందం ఎక్కడుంది అని అంటే ఆనందం బ్రహ్మలో ఉంది. అందుకే ఆనందో బ్రహ్మ అని ఆయన పేరు. మధ్య మధ్యలో చికాకులు, చింతలు ఎన్నో వస్తుంటాయండి జీవితంలో. లేనిపోని మాటలు చెప్పేవాళ్ళు కూడా వస్తుంటారు. కానీ మధ్య మధ్యన టీవీలో అడ్వర్టైజ్మెంట్ వచ్చినట్టు వస్తాయి, పోతాయి. కానీ అసలు కథ ఏమిటి? నిజమైన ఆనందం బాలానందం అంటారు. అటువంటి బాలానందాన్ని మనకు అనుభవింపజేస్తున్నారు మహనీయులు. ఇక్కడ ఎంతమంది కూర్చొని మనం అనుభవిస్తున్నాం. ఇది జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా కూర్చొని మనం నిజంగా ఎప్పుడు సంతోషపడ్డాము అని అంటే అక్కడ భాగవత సప్తాహంలో ఆ గంగిపల్లిలో ఆనందాన్ని పొందాము అని చెప్పుకోవడానికి ఒక అందమైనటువంటి ఒక మచ్చు తునక. ఇది ఫ్లూట్ పట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాడు ఆయన. ఇద్దరు ముగ్గురు పిల్లలు, భార్యాభర్త ఉన్న వాళ్ళని కుటుంబాన్ని ఈదలేక అనేక దుఃఖాలు మనం అనుభవిస్తున్నాం. 7 7 14 లోకాలలో ఉండేటువంటి యొక్క వాళ్ళందరినీ కూడా సాగుతూ పెంచుతూ పెద్ద చేస్తూ, పోయినాయన మీకు ఎందుకురా దుఃఖం, నన్ను పట్టుకోండి, మీకు ఏ దుఃఖాలున్నా నేను తీసివేస్తానంటాడు.
నిజమైన ఆనందం అది. ఇది నా స్వానుభవంగా చెప్తున్నాను. సుమారుగా ఒక 800 పైన దేవతా ప్రతిష్టలు చేశారు. యజ్ఞాలు, యాగాలు, దేవతా ప్రతిష్టలు, వాస్తులు, జ్యోతిష్యాలు, ఇవి ఒకటి కాదు రెండు కాదు. ఎన్ని చేసినా కూడా ఏదో తెలియని అసంతృప్తిలాగానే ఉంది. ఒకసారి మా అమ్మగారు అన్నారు, ఎన్ని చెప్తున్నావు కదా, ఒకసారి భాగవతం చెప్పమని ఆయన. నాకు.